Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న వ్లాగ్ ఏంటంటే మా తమ్ముడు చేసిన చికెన్ అండి. బ్యాచిలర్స్ ఏ విధంగా కూడా చేస్తారా చూద్దామా మనం ఏ విధంగా చేస్తారో ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? పైన స్క్రోల్లో కనిపించేది మా తమ్ముడండి. ఫస్ట్ ఒక మందపాటి గిన్నె తీసుకున్నాడు. అందులో ఎయిట్ నైన్ పచ్చిమిర్చి వేసి గోలిచ్చారు. ఆయిల్ మాత్రం టూ త్రీ టేబుల్ స్పూన్ వేసినట్టున్నారు, అది మాత్రం చూడలేదు. పసుపు అయితే ఎక్కువనే వేశాడు, త్రీ టేబుల్ స్పూన్ పసుపు వేశాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు, టూ టేబుల్ స్పూన్ అయినాయి. త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. కొంచెం ఆయిల్లో గోలిస్తున్నాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని. తర్వాత చికెన్ వేస్తున్నాడు. చికెన్కి ఏమి పట్టియలే, ఒట్టిగానే ఇలా వాష్ చేసి వేశాడు అంతే. పట్టివ్వడం అంటే పసుపు కారం ఇవన్నీ మనం పట్టిస్తాం కదా, ఇవేం పట్టివ్వలేదు, డైరెక్ట్ వేశాడు. కలుపుతున్నాడు చూడండి, పాపం కలపడం కూడా రావట్లేదు. కానీ మా తమ్ముడు బాగా వంట చేస్తాడు, చాలా బాగా చేస్తాడని నేను చెప్పడం కాదండి, నేను ట్రై చేశాను. తమ్ముడు రెసిపీస్ చాలా బాగా చేస్తాడు, వెరైటీ వెరైటీ కూడా చేస్తూనే ఉంటాడు. ఇందులో ఏం వెరైటీ వేశాడో చూద్దామా మనం? ఓకే ఫ్రెండ్స్ చూద్దాం. ఇలా మొత్తానికైతే కలిపేశాడు. కలిపిన తర్వాత వన్ టూ టేబుల్ స్పూన్ కారం వేశాడు. టూ కాదండి, త్రీ టేబుల్ స్పూన్ కారం వేశాడు. కారం అయితే ఎక్కువనే వేశాడు, పచ్చిమిర్చి ఎక్కువనే వేశాడు, కారం కూడా ఎక్కువనే వేశాడు. చాలా స్పైసీ ఉంటుంది అని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కోకోనట్ పౌడర్ అండి, అది టూ టేబుల్ స్పూన్ వేశాడు. తర్వాత సాల్ట్ వేశాడు. సాల్ట్ కూడా త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేశాడు. తర్వాత ఏమేస్తాడు, నేను కూడా ఎగ్జైట్ తోటే ఉన్నాను, నేను కూడా చూడలేదు, డైరెక్ట్ పోస్ట్ చేస్తున్నాను. తర్వాత గరం మసాలా వేశాడు, అది మాత్రం వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేశాడు గరం మసాలా.
ఇందులో ఏం వెరైటీ చేస్తాడేమో అని ఎగ్జైట్మెంట్తో చూస్తున్నాను వీడియో నేను కూడా. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, గరం మసాలా తక్కువనే యాడ్ చేశాడు. లాస్ట్లో మాత్రం ఈ లవంగాలు త్రీ వేసినట్టున్నాడు, దాల్చిన చెక్క టూ, ఇలా ఇలాచి త్రీ వేసినట్టున్నారు. నేను కూడా వీడియోనే చూసాను, వంట చేస్తా అంటే చూడలేదండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. తర్వాత ఎగ్స్ కొడుతున్నాడు స్పెషల్. ఇందులో మొత్తం ఎలా చేశాడంటే చట్నీ చేసుకున్న రోస్ట్ ఎలా చికెన్ని చేస్తామో ఆ విధంగా చేశాడు. లాస్ట్లో ఎగ్స్ టూ కొట్టారు. చూడండి ఎంత రోస్ట్ అయిందో చికెన్ మాత్రం చాలా రోస్ట్ అయింది. లాస్ట్లో ఎగ్స్ టూ కొట్టాడు. అటు ఇటు కింద మీద కలుపుతున్నారు. ఇందులో అసలు వాటర్ అనేది యూస్ చేయలేదు. చూసారా ఫ్రెండ్స్? ఓకే, కలుపుతూనే ఉన్నాడు కలుపుతూనే ఉన్నాడు. చూస్తుంటే మాత్రం భలే కనిపిస్తుంది. చూడండి, టోటల్ రోస్టెడ్ చికెన్ అని అనాలి అండి. ఓకేనా friends? Thank you for watching. Please like, share, subscribe.